కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా తయారైందని అన్నారు. వాలంటీర్లను తొలగించి ఆ పనులన్నింటినీ సచివాలయ ఉద్యోగులతో చేయిస్తున్నారని, దీంతో సచివాలయ ఉద్యోగులకు పని భారం ఎక్కువైందన్నారు. రోజుకో సర్వే పేరుతో సచివాలయ ఉద్యోగులను కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని, దీంతో ఒత్తిడి, అధిక పని భారం తట్టుకోలేక సచివాలయ ఉద్యోగులు ఈ మధ్య కాలంలో రోడ్డెక్కి పదిహేను రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిపారు. లక్షకి పైగా ఉద్యోగులు రోడ్డెక్కి నిరసన తెలియజేస్తుంటే ప్రభుత్వం వారిని పట్టించుకునే పరిస్థితే కనిపించడం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రభుత్వం తక్షణమే స్పందించి సచివాలయ ఉద్యోగుల సమస్యలపై వారితో చర్చలు జరపాలని కోరారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు వాలంటీర్ల పనులు అప్పగించడాన్ని తక్షణమే నిలిపివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పైగా ఉద్యోగులు రోడ్డెక్కి ప్రస్తుతం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం వారిని పట్టించుకునే పరిస్థితి కూడా కనిపించట్లా. కాబట్టి సచివాలయ ఉద్యోగులతో తక్షణమే ప్రభుత్వం చర్చలు జరపాలని కోరుకుంటా ఉన్నాను. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా సచివాలయ ఉద్యోగుల పట్ల సానుకూల వైఖరితో సచివాలయ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలా, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో వాలంటీర్ల పనులు చేయించడం ఆపాలి, రెండు నోషనల్ ఇంక్రిమెంట్స్ మంజూరు చేయాలా, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ప్రస్తుతం అమలవుతున్న రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్ను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్గా మార్పు చేయాలి అధ్యక్ష. అలానే అన్ని విభాగాల వారీగా ప్రమోషన్ ఛానల్స్ ఏర్పాటు చేసి జిల్లాల వారీగా సీనియారిటీ జాబితా విడుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.